Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. మీరు ఎప్పుడెప్పుడు అయినా ఎదురు చూస్తున్న రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మొన్నటి వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పుడు డబ్బులు అయితే జమ చేసింది. మరి కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే అసలు జమ అయితే చేయలేదు కాబట్టి, సో ఈ రోజున మార్చి 16 తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రితో పాటు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక హామీ అయితే ఇచ్చారండి. ఎవరికైతే రైతులకైతే రైతు భరోసా రాలేదో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు వాటిలో వచ్చేసి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి అని చెప్పడం అయితే జరిగిందండి. సో ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు ఎన్ని ఎకరాల అయితే వచ్చే అవకాశం అయితే ఉంది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకం అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే సాగు చేసే భూమి ఉన్న రైతులైతే ఉంటారో వారికే రైతు భరోసా ఇవ్వాలని గతంలో కూడా కొన్నిసార్లు అప్డేట్ అయితే ఇచ్చారు. మరి కొన్నిసార్లు అయితే అప్డేట్ ప్రకారంగా అయితే డబ్బులు అయితే రాలేదు. కానీ మనకైతే జనవరి 26వ తారీఖున ఏదైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులతో వచ్చేసి మనకైతే ఒక సభలో అయితే హామీ ప్రకారంగా పథకాలు అయితే ప్రారంభించామని ఆ రోజున చెప్పారు. దాని తర్వాత జనవరి 27వ తారీఖు నుంచి నిన్న మార్చి 13వ తారీఖు వరకు అయితే కొంతమంది రైతుల ఖాతాలో అక్కడక్కడ కొన్ని చోట్ల వచ్చేసి డబ్బులు అయితే పడడం అయితే జరిగిందండి. పూర్తి స్థాయిలో వచ్చేసి మనకైతే 9,000 కోట్ల రూపాయలు అనేది మన రైతుల ఖాతాలో జమ చేయాలి. కానీ 9,000 కోట్ల రూపాయల వరకు అయితే జమ చేయలేదు. కేవలం 4,000 కోట్లు మాత్రమే జమ చేయడం అయితే జరిగిందండి. అది కూడా సగం రైతులు అయితే చేశారు కాబట్టి మరి సగం రైతులు ఏ రోజున చేస్తారంటే రేపు సోమవారం రోజు నుంచి మళ్ళీ రైతు భరోసా పథకం అయితే ప్రారంభం అవుతున్నాయి కాబట్టి, సో రేపటి నుంచి మనకైతే తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎవరైతే ఉన్నారో రైతు భరోసా రాలేదని ఎవరైతే బాధపడ్డారో వారికైతే నేరుగా ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయట. మీ ఖాతా వచ్చేసి మీకు యాక్టివేషన్లో ఉందా లేదా అని ఒక్కసారి మీరు అయితే చూసుకోండి. ఎందుకంటే యాక్టివ్లో లేకపోతే మాత్రం మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే రావడం అయితే లేదు. కాబట్టి ఒకసారి మీరు అయితే చెక్ చేసుకోండి. మీకు ఓకే అనుకుంటే మాత్రం మీకైతే రేపటి రోజున డబ్బులు అయితే వచ్చేస్తాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. దీంతో పాటు వచ్చేసి మన తెలంగాణలో ఎలాంటి పథకాలు వచ్చినా సరే వాటికి సంబంధించిన అప్డేట్ అనేది మన ఛానల్లో మనమైతే వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తున్నాం కాబట్టి మీరు తొందరగా అనేది ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు ఫ్రెండ్స్, ఓకేనా? ఇక వీడియోని మాత్రం 10 మంది రైతులు అయితే షేర్ చేసి వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.